నమస్తే, welcome to Yuvasena. నిన్న మనం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు సేవ్ డెమోక్రసీ అని నినాదాలు ఇచ్చుకుంటూ నల్లట వాళ్ళు కట్టుకొని అసెంబ్లీ ముందు బయటాయించి ధర్నా చేస్తూ సేవ్ డెమోక్రసీ, తర్వాత ఇది ఏమంటాం, ఇది ప్రజాస్వామ్యం, ఇది మొత్తం డెమోక్రసీని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, నాయకులు ఇష్టం వచ్చిన రీతిలో చేస్తున్నారు అది ఇది అని చాలా వరకు చేసిండు న్యూస్ రాద్ధాంతం అసెంబ్లీ ముందు. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, మరి vinukondaలో జరిగినది వాస్తవానికి ఘటన అయితే జరిగింది. మరి అది ఎంతవరకు ఎవరు చేశారనేది ఇంతవరకు అది రిపోర్ట్ రాలే. I mean ఒక కన్క్లూజన్ రాలే. అది ఆ హత్య ఎవరు చేశారు, అసలు ఎందుకు చేశారు, ఏ కోణంలో చేశారు అనేది ఇంతవరకు అది బయటికి రాలే ఇంకా రిజల్ట్ అనేది. సో ఆ రిజల్ట్ ఒకవేళ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఒకవేళ అది ఆ హత్యని టీడీపీ వాళ్ళు చేసి ఉంటే, ఇక్కడ ఆ హత్యని టీడీపీ వాళ్ళు చేసి ఉంటే నువ్వు ఎప్పుడు అడగాలి? ఒకవేళ ఆ హత్యని టీడీపీ వాళ్ళు చేసినట్లయితే, పోలీసులు నీకుతో చెప్పినట్లయితే, పోలీసులు దాని గురించి దర్యాప్తు చేసి దాని వివరణ మీకు ఇచ్చినట్లయితే, అగో టీడీపీ వాళ్ళే ఇట్లా చేశారు హత్య రాజకీయాలు అని మీరు అసెంబ్లీ ముందు కాకపోయినా ఎక్కడైనా సరే పబ్లిక్గా నిలదీసి అడగచ్చు. ఇంకా అది కన్క్లూజన్ రాలే కదా ఇంకా కేసు. ఆ కేసు కన్క్లూజన్ రాంది ఎట్లా అంటారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు మీరే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీరు దాదాపు నాకు తెలిసి దాదాపు మీరు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారయ్యా? 5 సంవత్సరాలు పరిపాలించారు. సో ఈ 5 సంవత్సరాలలో ఎక్కడంటే ఎక్కడ కూడా హత్యలు జరగలేదా? ఈ 5 సంవత్సరాల కాల పరిధిలో మీ యొక్క గవర్నమెంట్లో ఏ హత్యలు జరగలేదా? ఎన్ని హత్యలు జరిగినాయి? ఎన్ని హత్యలు జరిగినాయి తెలుసు కదా ఆ విషయం. మరి వాటి గురించి మీరేమైనా వివరణ ఇచ్చారా? ఇక్కడ ఒకటే చిన్న పాయింట్, ఇక్కడ టీడీపీ వాళ్ళు చేశారని చెప్పట్లేదు, అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు కూడా చేశారని చెప్పట్లేదు. అది ఎవరు చేశారో ఒకటి రావాలి కదా, ఒక నివేదిక రావాలి కదా. అప్పటి వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేయండి సేవ్ డెమోక్రసీ అని ఊరికే టీడీపీ మీద, కూటమి మీద, జనసేన మీద బురద తల్లితే మీకేం రాదు, ఆ కుటుంబానికి కూడా ఏం రాదనుకుంటా. ఇక్కడ క్లియర్ కట్గా మొన్న మనం ఒక చూసినట్లయితే ఎవరైతే చనిపోయారో వాళ్ళ యొక్క తల్లి, మాకు చంద్రబాబు నాయుడు గారే మాకు న్యాయం చేయాలి, పిల్లలు పిల్లలు పార్టీలు తిరుగుతుంటారు పోతుంటారు, అవి మొత్తం మేము పట్టించుకోము, కానీ ఇంత జరగడం అనేది మేము ఎప్పుడు ఊహించలేదు, దీని గురించి మాకు న్యాయం చంద్రబాబు నాయుడు గారే చేయాలని ఆమె చేతులెత్తి మరీ మీడియా ముఖంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారికి కోరుకోవడం జరిగింది. ఏ చంద్రబాబు నాయుడు గారికి మనసు లేదంటారా న్యాయం చేయడానికి? ఉన్నది కదా, గవర్నమెంట్ వాళ్ళది కదా, మరి ఆగాలి కదా.
సో నల్ల టవల్ మొత్తం మీదేసుకుని వచ్చి ఒక 20-30 మంది మీదేసుకుని వచ్చి సేవ్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని పోలీసులకి 3 సింహాలకు అర్థం తెలుసా అంటున్నావు నువ్వు. నువ్వు పెట్టుకుని నీ టోపీ మీద నా 3 సింహాలకు అర్థం తెలుసా అంటున్నావు. ఫస్ట్ ప్రజాస్వామ్యం అంటే అర్థం నీకు తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజాస్వామ్యం అంటే అర్థం మీకు తెలుసా? ప్రజాస్వామ్యం అర్థం మీకు తెలిసి ఉంటే మీరు 11 సీట్లకే పరిమితం అయ్యేవాళ్ళు కాదేమో బహుశా. ఎందుకోసం అంటే మీరు 11 సీట్ల వరకే పరిమితి అయ్యారంటే దాని అర్థం ఏంటి? ప్రజాస్వామ్యం మీకు తెలియదు, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఈజీ వే, ఇది క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో ఇది పక్కన పెట్టేసి మీరు ఇప్పుడు ఏంటంటే మీరు ఎక్కడ మిస్ అయ్యారు, మీ యొక్క గవర్నమెంట్ ఎక్కడ ఫెయిల్ అయింది, ఎక్కడైతే మీరు ఓడిపోయారు, ఎందుకు ఓడిపోయారు, ఎన్ని స్థానాలు ఓడిపోయారు, అసలు ఏంటి, వీటి మీద దృష్టి పెట్టండి. అంటే ఇది మొత్తం పక్కన పెట్టేసి మళ్ళీ ఈ సంవత్సరంలో మేమే గెలుస్తాం, పార్టీ మాదే, పోలీసులు జాగ్రత్త ఉండాలని వాళ్ళని బెదిరిస్తున్నావా? పోలీసులని బెదిరిస్తున్నావా? ఇదెంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు? ఇక్కడ ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీరు అడిగింది వాస్తవం. ఎట్లా అడగాలి? అది నివేదిక వివరణ రావాలి, పోలీసుల నుంచి ఒక స్టేట్మెంట్ రావాలి, కన్క్లూజన్ రావాలి. అప్పుడు then మీరు క్వశ్చన్ చేయండి గవర్నమెంట్ని. ఇంకా అలాంటిది ఏం లేకుండా, అలాంటిది ఏం రాకుండా ఇప్పుడిప్పుడే దాన్ని ఎగిరెగిరి పడతా, ఏం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, మళ్ళీ వచ్చేది గవర్నమెంట్ మాదే అని వాళ్ళకి డమ్కీలు ఇస్తుంటుంటే, డమ్కీలు మొత్తం ఎవరికైనా కామన్ అనుకో డమ్కీలు, బట్ అది కరెక్ట్ పద్ధతి కాదేమనిపిస్తుంది నాకైతే, నాకనే కాదు చాలామందికి. ఇప్పుడు మీరు పెట్టిన వీడియో కిందనే చూసుకున్నట్లయితే చాలామంది మీకు ఎగ్నెస్ట్గానే కామెంట్స్ పెట్టారు, అది మీకు అర్థమవుతూ ఉంది. సో ఇంకొకటి విషయం, ఇక్కడ టీడీపీ ఎప్పుడు కూడా హత్య రాజకీయాలు అనేది ప్రోత్సహించదు, చేయదు. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు హోమ్ మినిస్టర్ అనితా మేడం ఏం చెప్పారు అయ్యా అంటే ఒకటే చెప్పారు క్లియర్ కట్గా, తప్పు చేసిన వాడు ఎవడైనా సరే, వాడు మా పార్టీ కార్యకర్త అయినా సరే, మా పార్టీ లీడర్ ఎవడైనా సరే, అందరికీ శిక్ష ఒకేలా ఉంటుంది, తప్పు చేయాలంటే భయపడాలి ప్రతి ఒక్కరూ అని క్లియర్ కట్గా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, హోమ్ మినిస్టర్ గారు ఇద్దరు కూడా. సో అలా చెప్పిన వాళ్ళు ఎందుకు ఆలస్యం చేస్తారు? నీ గవర్నమెంట్ ఎప్పుడు ఎన్ని శవాలు లేచాయి, ఎంతమంది చనిపోయారు? దాదాపు ఒక 30-40 మంది పైన చనిపోయారు. ఎవడు ప్రశ్నించినా వాడిని చంపేసినావు, ప్రశ్నించిన అందరినీ చంపేసినావు, నీ పార్టీకి అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరిని చంపేసినావు చాలామందికి, చాలా వరకు. ఇప్పుడు మన జరిగిన ఎలక్షన్లలో నీ పార్టీకి ఓటు ఎట్లా పడ్డాయంటే సైలెంట్ ఓటింగ్ పడింది. అంటే నీ మీద ఎదురు తిరగలేక, అందరి ముందు ఎదురు తిరగలేక, ఏంటి అర్థమైందా, నీ మీద నీ పార్టీ కార్యకర్తల ముందు ఎదురు తిరగలేక, వాళ్ళతో నేరుగా వచ్చి మాట్లాడలేక, పోనీలే వీళ్ళని ఓట్లలో చూసుకుందాం అనే ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా కలిసికట్టుగా సైలెంట్గా ఉండి, నువ్వు ఎంత అరాచకం చేసినా సరే, నువ్వు ఎంతమందిని చంపించినా సరే నీకు ఎదురు తిరగలేక ఎలక్షన్లలో సైలెంట్గా ఓటింగ్ చేశారు. నీకు 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. దాని అర్థం ఏంటి? తప్పు నీలో ఉంది కదా. తప్పు నీలో పెట్టుకొని నువ్వు ఊక టీడీపీ వాళ్ళ మీద పడితే వాళ్ళు నీకేమొస్తుంది భయ్? నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, నీ ప్రభుత్వంలో ఏ హత్య జరగలేదా చెప్పు, మీడియా ముందుకు వచ్చి చెప్పు అదే విషయం. ఎన్ని హత్యలు జరిగినాయి? డాక్టర్స్ని, పిల్లల్ని, స్టూడెంట్స్ని, కార్యకర్తల్ని, ఎవరిని పడితే వాళ్ళని చంపేసినావు. ఇక చాలా నీకు? ఇప్పుడు ఏమనంటే ఇది ఒక్కటి జరిగేసరికి, vinukonda ఘటన ఒక్కటి జరిగేసరికి దాన్ని పట్టుకొని సేవ్ డెమోక్రసీ అని అది ఇది అని ఏదేదో ఇక నీ ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నావు. కానీ బట్ ఇది కరెక్ట్ కాదేమోనని చాలామంది అభిప్రాయం. చూడండి, వెయిట్ చేయండి, ఆ కేసు రిజల్ట్ వచ్చేదాకా వెయిట్ చేసి తర్వాత then you can go to question, బాగుంటుందేమో. So thank you so much. ఇది నా వివరణ అంత మాత్రమే. దీన్ని ఎవరు పర్సనల్గా తీసుకోమాకండి.